తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో కాలంగా ఒక పక్కన ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వీఆర్ఓలు, వీఆర్ఏలు అయితేంది, లేకపోతే నిరుద్యోగులు అయితేంది ఎదురు చూస్తూ ఉన్నటువంటి నోటిఫికేషన్ ఏమైనా ఉంది అంటే అది మళ్ళా vro notification ఉన్నట్టా లేనట్టా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మరి పాత వీఆర్ఓ వీఆర్ఏలను తిరిగి విధుల్లోకి తీసుకుంటూ ఏదైతే గ్రామాల్లో అంటే రెవెన్యూ అధికారి మొత్తం అంటే ఒక హెడ్గా ఉండబోతా ఉన్నటువంటి విషయాలు తెలవబోతా ఉన్నాయి. అతి త్వరలో ఆ విధంగా పాలన సాగబోతా ఉందని కూడా తెలుస్తూ ఉంది. మరి దానికి సంబంధించినటువంటి అంశం ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రధానంగా వచ్చినటువంటి వార్త చూడవచ్చు ఒకసారి. మళ్ళీ గ్రామ స్థాయిలో రెవెన్యూ అధికారి, గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణకు రంగం సిద్ధమవుతోంది. 2.5 ఏళ్ల క్రితం అవినీతికి పరాకాష్ట ఈ వ్యవస్థే అంటూ వీఆర్ఓ పోస్టులను గత brs సర్కార్ రద్దు చేసింది. వీఆర్ఓలతో పాటు వీఆర్ఏలను ఇతర శాఖల్లో సర్దుబాటు చేసింది. తాజాగా భూభారతి బిల్లు ఆమోదం పొందడం రాష్ట్రంలో రెవెన్యూ వ్యవస్థను గాడిన పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో గ్రామ స్థాయిలో మళ్లీ వీఆర్ఓ అంటే విలేజ్ రెవెన్యూ అధికారి స్థానంలో గ్రామస్థాయి పాలనాధికారిని, సర్వేయర్లను నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పోస్టుకు గతంలో పనిచేసిన వీఆర్ఓలు, వీఆర్ఏలను దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. దీంతో పలువురు వీఆర్ఓలు, వీఆర్ఏలు తిరిగి మాతృశాఖకు వచ్చేందుకు సిద్ధమవుతూ దరఖాస్తులను సీసీఎల్ఏకు సమర్పించారు. దరఖాస్తుల స్వీకరణ ఇప్పటికే పూర్తవడంతో జనవరి నెలాఖరు నాటికి ఉద్యోగాలను ఖరారు చేస్తూ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. అవినీతి పెరిగిందని, క్షేత్రస్థాయిలో రెవెన్యూ అధికారుల అవసరం లేదనే అభిప్రాయంతో 2022లో అప్పటి brs ప్రభుత్వం వీఆర్ఓ వ్యవస్థను రద్దు చేసింది. అప్పటికే వీఆర్ఓలుగా, వీఆర్ఏలుగా పనిచేస్తున్న వారిని వారి అర్హతల ఆధారంగా ఇతర శాఖల్లో బదలాయించింది. జూనియర్ అసిస్టెంట్లుగా, సీనియర్ అసిస్టెంట్లుగా, అటెండర్లుగా ఆయా శాఖల్లో వీరందరికీ పని అలవాటు పడలేక మానసిక వేదన అనుభవించిన వారు కూడా ఉన్నారు. వీఆర్ఓ అంటే గ్రామంలో కీలకమైన అధికారిగా కేవలం భూముల రికార్డు నిర్వహణకే పరిమితం కాకుండా అధికారుల పర్యటనలు, ప్రజాప్రతినిధుల పర్యటనల సందర్భంగా కీలకంగా వ్యవహరించేవారు. అలాంటి కీలకమైన వ్యవస్థను గత ప్రభుత్వం నిందారోపణలతో రద్దు చేసిందనే అభిప్రాయంతో ఉన్నటువంటి వీఆర్ఓలు తాజాగా ప్రభుత్వం మళ్లీ ఈ వ్యవస్థను పునరుద్ధరిస్తుండటంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి జిల్లాలో 73 మండలాలు అంటే 1138 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ప్రస్తుతం ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక విఎల్ఓను నియమించనున్నారు. రద్దయిన సమయంలో ఉమ్మడి జిల్లాలో 1015 మంది వీఆర్ఓలు, 1015 మంది వీఆర్ఓలు, 314 మంది వీఆర్ఏలను ఇతర శాఖలకు బదలాయించారు. వీరందరికీ తాజాగా మళ్లీ రెవెన్యూ శాఖలో వచ్చేందుకు ఆప్షన్ ఇచ్చారు. వారి విద్యార్హత, అనుభవం, వయసు ఆధారంగా దరఖాస్తు చేసుకునేందుకు గత డిసెంబర్ 28 వరకు గడువునిచ్చారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు తీసుకున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సుమారు 900 మంది వరకు పాత వీఆర్ఓలు, 300 మంది వీఆర్ఏలు దరఖాస్తు చేసుకున్నట్టు సమాచారం. అంటే నెలాఖరులోగా విఎల్ఓలు వచ్చే అధిక అవకాశం, వేరే శాఖల్లోకి బదలాయించిన వీఆర్ఓలకు ఆప్షన్.
వీఆర్ఏల వారసులకు అవకాశం ఇవ్వాలని సూచన, గ్రామానికి కీలకంగా రెవెన్యూ అధికారి. అంటే ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఏదైతే వీఆర్ఓలు ఏదైతే వ్యవస్థ ఉన్నదో vro వ్యవస్థను మళ్ళీ మేము పునరుద్ధరిస్తూ ఉన్నాం. మరి గతంలో వేరే శాఖల్లో కేటాయించినటువంటి వాళ్ళని ఇళ్ళకి తీసుకొస్తున్నాం అని చెప్తున్నారు. మరి నిరుద్యోగులు ఎడిపోవాలి? మరి నిరుద్యోగులకు ఏదైతే ఖాళీలు ఉన్నాయో మరి అక్కడ ఫిలప్ చేసేటటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా లేదా? అసలు ఏదంటే ఇప్పుడు ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారో మరి ఈ యొక్క బదలాయింపులు కూడా మేము పాత వీఆర్ఓలను తీసుకున్నామని చెప్పి ఈ 12,000 ఉద్యోగాలు కూడా మేమే ఇచ్చినాం. మరి 9,000 ఉద్యోగాలు మొత్తం కూడా మేము నోటిఫికేషన్లోనే ఇచ్చినామని చెప్పి ఉన్నారు. ఎందుకంటే నోటిఫికేషన్ జారీ అని చెప్తా ఉన్నారు కదా, దీన్ని మరి ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు ఇది కూడా కలుపుకునేటటువంటి కార్యక్రమం ఏమన్నా చేసేటటువంటి ఉందా? మరి నిరుద్యోగులకు నిరాశేనా? అంటే ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఇప్పటికే గతంలో అంటే వీళ్ళందరినీ కూడా వేరే శాఖలకు బదలాయించారు. అందులో ఏంటంటే వాస్తవంగా చెప్పాలంటే వీఆర్ఓలలో కూడా చాలా వరకు ఇప్పుడున్నటువంటి రెవెన్యూ వ్యవస్థలో ఏదైతే గతంలో brs ఆరోపణలు చేసింది అంటా ఉన్నారు కదా, ఏదైతే అవినీతికి అడ్డాగా మారిపోయింది ఆ వ్యవస్థ అని చెప్పి, మరి అటువంటి క్రమంలో ఇప్పుడు వాళ్ళు కూడా అంత సుముఖంగా చాలామంది కూడా లేరు. ఏది కొంతమంది ఏంటంటే ఉద్యోగ భద్రత లేనటువంటి కొంతమందిని కార్పొరేషన్లో బదలాయించినటువంటి నేపథ్యంలో ఆ కార్పొరేషన్లలో వాళ్ళకి కనీస వేతనం లేదు అని చెప్పి అపోహపడుతున్నటువంటి వాళ్ళు కానీ, అంటే వాస్తవాలు కూడా ఉండేటటువంటి అవకాశం ఉన్నది. కొంతమందికి అయితే జీతాలు కనీసం అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయ్యేటటువంటి వ్యక్తులు కూడా లేరు. కాబట్టి వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి దీన్ని వంక పెట్టుకొని ఇప్పుడు ఇవన్నీ వీళ్ళందరినీ కూడా పునరుద్ధరించుకోవడం వల్ల మరి నిరుద్యోగులకు మీరు ఇచ్చేటటువంటి భరోసా ఏందనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే నిరుద్యోగులకు మొండి చెయ్యేనా అనేది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మరి నిరుద్యోగులు కూడా ఒకసారి మరి ఏదైతే ఇప్పటికే చాలా వరకు కూడా ఉద్యమం బాట పడతా ఉన్నారు నిరుద్యోగులు, మరి ఇప్పుడు ఇటువంటి నేపథ్యంలో మరి ఎక్కడైతే ఖాళీలు మీరు వీళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారో ఇప్పుడు నెల రోజుల్లో వీళ్ళందరినీ తీసుకొచ్చి సొంత శాఖలో వేస్తామని చెప్తా ఉన్నారు. మరి ఇదే నెల రోజుల్లో నోటిఫికేషన్ ఎగ్జామ్ కండక్ట్ చేసి ఒక నెల రోజులు నెల 15 రోజుల్లో ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి మరి అదే నోటిఫికేషన్ రిలీజ్ చేసి మరి నిరుద్యోగులకు కూడా ఒక అవకాశం కల్పించవచ్చు. ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో లేదంటే vro వ్యవస్థలో ఏదైతే vro పోస్టులు అని చెప్తా ఉన్నారో మరి వీటితో పాటు అక్కడ ఎక్కడైతే వీళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారో ఆ ఖాళీలని నింపేటటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తలేరు? అంటే నిరుద్యోగుల్ని ఏ ప్రభుత్వాలు ఉన్నా సరే నిండా ముంచేటటువంటి కార్యక్రమాలే ఉంటా ఉన్నాయి. ఇక నిన్న ఒక విద్యార్థి నాయకుడు, ఉద్యమ నాయకుడు, నిరుద్యోగ జేఏసీ నాయకుడు పోయి అక్కడ ఏదైతే ఒక పీసీసీ ప్రెసిడెంట్ని పోయి అడిగితే అసలు 4 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, ఎట మిత్తిలు కట్టడానికి సరిపోతున్నాయి, నోటిఫికేషన్లు అడిగాలని చులకనగా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. అంటే నిరుద్యోగులకు మీరు ఇచ్చేటటువంటి మెసేజ్ ఏంది? మరి గయాల అప్పుల పాలు అయింది, తెలంగాణ రాష్ట్రం అప్పుల్లో ఉందని మీకు తెలియదా? మీరు హామీలు ఇచ్చేటప్పుడు తెలియదా? ఇప్పుడు brs వాళ్ళు నోటిఫికేషన్లు ఇవ్వలేదనే ఉద్యోగాలు ఇవ్వలేదు, మా నౌకర్లు ఇస్తారు, నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పి మోసం చేసిరని చెప్పి అందరూ కూడా ఓడించినటువంటి పరిస్థితి. మరి మీరు వచ్చి మళ్ళీ గయ్యే అన్ని లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్తే మరి అది చెప్తానికైనా మిమ్మల్ని ఎన్నుకున్నది? అంటే నిరుద్యోగులు ఎడిపోవాలి, నిరుద్యోగుల జీవితాలు ఏ ప్రభుత్వాలు ఉన్నా కానీ ఇదే విధంగా ఉండాలన్నా. కాబట్టి వెంటనే ఏదైతే ఖాళీలు ఏర్పడ్డాయో అక్కడ వెంటనే ఫిలప్ చేయాల్సినటువంటి పరిస్థితి వెంటనే చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిరుద్యోగులకు మనోధైర్యాన్ని నింపాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే నిరుద్యోగులంతా ఏదైతే పుస్తకాలు పట్టినటువంటి వాళ్ళంతా కూడా గతంలో ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తులే, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి వాళ్ళే. ఇవాళ ఎవరు కూడా ఊకునే ప్రసక్తి ఏమీ లేదు. కాబట్టి ఏదైతే ఈ అటు ట్రాన్స్ఫర్ చేస్తున్నాం ఇటు ఈయనేమో brs పార్టీ అయినేమో ఈతలంగా అవతలకి తీసుకుపోతా ఉంటాడు, ఈయనేమో మరి అల్లంగా ఇళ్ళకి తీసుకొస్తా ఉంటాడు. మరి నిరుద్యోగులు ఎటు పోవాలి? నిరుద్యోగుల్ని నిండా ముంచేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళకు మరి వేరే డిపార్ట్మెంట్లోకి పోయినప్పుడు మరి వాళ్ళకి జీతాలు వస్తూనే ఉన్నాయి కదా, వాళ్ళకి ఏమైనా జీతాలు ఇస్తలేరా? సరే, కొంతమందికి ఉద్యోగ భద్రత లేదంటారు, వాళ్ళ గురించి ఆలోచించవచ్చు. మరి మిగతా వాళ్ళకు జీతాల కోసమే పనిచేస్తున్నారు కదా. అంటే ఏమన్నా లంచాలు మాత్రమే వచ్చేటటువంటి కేంద్రం రెవెన్యూ కేంద్రం అని ఏమన్నా ఒక రాజముద్ర వేసి ఆడ కూర్చోబెట్టిరా? చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కదా. దానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఉద్యోగ భద్రత కోసం అయితే 100కు 100% వీఆర్ఓలు, పాత వీఆర్ఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సమర్థించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మేము ఖచ్చితంగా గ్రామాల్లోనే సేవలు చేయాలను అనే ఒక విషయాన్ని వీళ్ళు ఏమైనా ప్రస్తావిస్తే దాన్ని కూడా సమర్థించాల్సినటువంటి అవసరం ఉంది. మరి నిరుద్యోగుల కథ ఏంది? ఇప్పుడు వీళ్ళంతా అడుగుపోయారు, నెక్స్ట్ నోటిఫికేషన్లు వస్తాయనుకున్నటువంటి పరిస్థితి ఏంది? అంటే ఇటు ఇప్పుడు గత ప్రభుత్వంలోనేమో వాళ్ళ అటు ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడ నోటిఫికేషన్లు నిరుద్యోగులే నష్టపోయింది. ఇప్పుడు వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ వేస్తే నష్టపోతున్నది నిరుద్యోగులే. అంటే మరి ఉద్యోగాలు ఎన్నడు రావాలి? అంటే మీకైతేనేమో ఈ ప్రభుత్వాలు చేసేటటువంటి మోసాలతోటి మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆఖరికి జనాలందరినీ ముంచి మీరు నెల నెల 2.5 లక్షలు జీతాలు తీసుకొని ప్రశాంతంగా ఏసీ కార్లలో తిరుగుకుంటా, మళ్ళీ అవి కూడా బిల్లులు పెట్టుకుంటా, మీకు డ్రైవర్లు, మీ చుట్టూ ఒక 10 వెహికల్ల కాన్వాయిలు ఇవన్నీ ఉండాలి. మరి నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటే వాళ్ళేమో నిరంతరం చదువుతూనే ఉండాలి. వాళ్ళ జీవితాంతం చదువుకుంటూ కూర్చొని నోటిఫికేషన్ల కోసం ఎదురు చూసుడేనా? ఎన్నడిస్తారు ఉద్యోగాలు నిరుద్యోగులకి? ఈ vro notification మీరు ఇస్తా అని చెప్తే నిరుద్యోగులు 1000 కళ్ళతోటి ఎదురు చూసిరు. తీరా అది చూస్తే మళ్ళీ వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇందులో వేస్తా అంటున్నారు. మరి అక్కడ ఖాళీలను కూడా ఇదే నెల రోజుల్లో భర్తీ చేయాలని నెలాఖరులోగా విఎల్ఓలు వచ్చే అవకాశం అంటారు. మరి ఇదే నెలాఖరులోగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎందుకు ఇస్తామని మీరు ధైర్యాన్ని నింపలేకపోతా ఉన్నారు. ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, లేదంటే ప్రతిపక్ష నాయకులు కానీ ఏం పని చేస్తూ ఉన్నారు? నిరుద్యోగుల పక్షాన మీరు ఏం చేయడానికి ఈ శాసన మండలిలో కానీ, శాసన సభ్యులు అంటే శాసన సభ్యులుగా శాసన మండలిలో కూర్చున్నటువంటి వ్యక్తులు కానీ, శాసనసభలో కూర్చున్నటువంటి వ్యక్తులు కానీ ఏం పని చేస్తూ ఉన్నారు? 2.5 లక్షల జీతాలు తీసుకొని మీరు ప్రశాంతంగా ఎంజాయ్ చేయడానికి, ప్రోటోకాల్ని ఎంజాయ్ చేయడానికైనా మీరు ఎన్నికైంది ప్రజానాయకులుగా? నిరుద్యోగుల సమస్యల్ని మీకు పట్టవా? నిరుద్యోగులు ఏళ్ళ తరబడి అశోక్ నగర్లో చౌరస్తాలో కూర్చొని ఇబ్బందులు పడకుండా 5 రూపాయల భోజనం తినుకుంటా వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఇంట్లో అమ్మాయిల్ని పైసలు అడగలేక ఎంతో ఇబ్బందులు పడకుండా అక్కడ ప్రిపేర్ అవుతా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళకి మీరు ఇచ్చేటటువంటి ధైర్యం ఏంది? మీకు నౌకర్లు వస్తే సరిపోయిందా? మరి నిరుద్యోగులకు నౌకర్లు రావద్దా? ఇదే బస్సు యాత్రలలో తిరుగుకుంటా కాళ్ళు మొక్కుంటా ఇదే నిరుద్యోగులు కాదా గత ప్రభుత్వాలను ప్రశ్నించింది? మీ గెలుపుకు కారణం వీళ్ళని ఈ నిరుద్యోగులు కాదా? మరి ఈ నిరుద్యోగులకు ఎందుకు మొండి చేయి చూపిస్తూ ఉన్నారు? brs వాళ్ళే మేము ఇచ్చిన నోటిఫికేషన్ వీళ్ళు నింపిరంటారు, కాంగ్రెస్ వాడేమో వచ్చి నేనే మొత్తం నింపినా అంటాడు. మరి నిరుద్యోగులేమో ఎక్కడో అక్కడనే ఉన్నారు. మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తలేవు, వాళ్ళకి ధైర్యాన్ని నింపేది ఎవడు? మరి కాబట్టి నిరుద్యోగులను ఇప్పటికైనా సరే మోసం చేసే విధంగా కాకుండా ఏదైతే నెలాఖరులోగా అన్నారో ఇదే 2 నెలలు 3 నెలలు టైం తీసుకొని అయినా సరే ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకంగా మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని గతంలో హామీ ఇచ్చారు. సంవత్సర కాలం గడిచింది, ఇంతవరకు కూడా మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఏమున్నాయి అనేది కూడా ప్రజల ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. నిరుద్యోగులకు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తే మేము ఉద్యోగాలు ఇవ్వలేము, అప్పులు ఉన్నాయంటే వాళ్ళు మనోధైర్యాన్ని కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సరే నిరుద్యోగుల పక్షాన నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు వెంటనే కళ్ళు తెరిచి ఆ నోటిఫికేషన్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఏళ్ళ తరబడి ఎదురు చూసి ఇక ఎదురు చూడాల్సినటువంటి అవసరం లేదు. ఇక మీరు కనుక ఇట్నే నిరుద్యోగుల్ని మోసం చేసేటటువంటి కార్యక్రమాలు నోటిఫికేషన్లు ఇయ్యం. ఆల్రెడీ ఉద్యోగస్తులు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే వేరే ఉద్యోగాల నోటిఫికేషన్ ఏమైనా వస్తే మేము కూడా రాయడానికి సిద్ధంగా ఉంటున్నారు. కాబట్టి నోటిఫికేషన్ కావాలని వాళ్ళు కొట్లాడుతూ ఉంటే మీరు అందులో ఇంట్లో అందులో వేసి టైంపాస్ చేసుకుంటా ఇంకా ఈ సంవత్సరం కాలంలో అంటే ఈలోపు ఎన్నికల కూడా వస్తుంది, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. నెక్స్ట్ ఇంకా జమిలియో గిమిలియో అనగానే మళ్ళీ ఇంకా 2 ఏళ్ళలో వస్తాయి అనగా మీరు అంత ఎన్నికలకు సిద్ధం కావడం సరిపోయింది. అంటే మళ్ళీ ఒక 5 ఏళ్ళు అంటే ఇక ఆ స్వతంత్రం వచ్చి 60 ఏళ్ళు అయిందని ఏదో సినిమా డైలాగులు కొట్టినట్టు మళ్ళీ ఇప్పుడు తెలంగాణ వచ్చి 10 ఏళ్ళు 15 ఏళ్ళు అయిందని 20 ఏళ్ళు అయినా కూడా ఏం నిరుద్యోగులకు ఏం ఒరిగింది, నిధులు నియామకాలు ఎడిపోయినాయి అని మళ్ళీ ఇదే సినిమా డైలాగులు చెప్పుకుంటా ప్రజలంతా కూర్చొని కొట్టుకునేటటువంటి పరిస్థితికి వస్తూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఎవరైతే మేము నాయకులం అని చెప్పుకుంటా ఉన్నారో మీరు ప్రజల పక్షాన గల్లా ఎగిరేసి మీరు ఏదైతే ప్రజల్లో తిరిగి మీ అందరికీ న్యాయం చేసినామని చెప్పుకోగలిగితేనే మీరు నాయకులు. లేకపోతే మాత్రం మీకు ఆ జీతాలు దండగా, మిమ్మల్ని ఎన్నుకున్నందుకు ప్రజలు అనుభవిస్తున్నటువంటి దండగా అనుకోవాల్సినటువంటి పరిస్థితి మాత్రం వచ్చేటటువంటి కార్యక్రమాలు మాత్రమే ఉంటాయి.